హాయ్ అండి, welcome to my channel. అమెజాన్లో ఒక ఆర్డర్ని బుక్ చేశానండి. అదేంటో ఇప్పుడు చూసేద్దాం. వాటర్ బాటిల్లో వాటర్ వేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలంటే చాలా కష్టంగా ఉంటుంది కదండి. అందుకే ఈ ప్రోడక్ట్ని ఆర్డర్ చేశాను. ఈ ప్రోడక్ట్తో వాటర్ బాటిల్లో వాటర్ ఈజీగా వేసుకోవచ్చండి. అది ఎలాగో ఇప్పుడు చూసేద్దాం. ఈ ప్రోడక్ట్ ఇలా ఉంటుందండి. దీనికి ఒక పైపు ఇస్తారు. ఆ పైపు స్టీల్ పైప్ అనమాట. అలాగే ఛార్జింగ్ పెట్టుకోవడానికి ఛార్జర్ కూడా ఇచ్చారండి. అలాగే వాటర్ రావడానికి ట్యూబ్ కూడా ఇచ్చారు. ఎలా ఫిట్ చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా ఛార్జింగ్ పెట్టుకోవడానికి ఎలా ఫిట్ చేసుకోవాలో చూద్దామండి. వైర్కి రెండు వైపులా రెండు పిన్నులు ఇచ్చారండి. ఒక పిన్నుని దీనికి ఫిట్ చేసుకోవాలి. మరో పిన్నుని మనకి ఫోన్ ఛార్జర్ ఉంటుంది కదండి, దానికి ఫిట్ చేసుకుని మనం స్విచ్ బోర్డుకి పెట్టుకోవాలి. అలాగే వాటర్ ట్యూబ్ ఇచ్చారు కదా, అది ఇలా ఫిట్ చేసుకోవాలన్నమాట. ఇలా ఫిట్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫిట్ చేసుకున్న తర్వాత మనకి స్టీల్ పైపింగ్ ఒకటి ఇచ్చారు, అది ఇక్కడ ఫిట్ చేసుకోవాలి. పైపు ఇలా ఫిట్ చేసుకోవాలండి. ఫిట్ చేసుకున్న తర్వాత ఇలా ఉంటుంది. మనం వాటర్ తెచ్చుకునే పెద్ద వాటర్ బాటిల్ ఉంటుంది కదండి, దానిపై అమర్చుకుని ఇలా ప్రెస్ చేయాలి. వాటర్ బాటిల్పై ఎలా ఫిట్ చేసుకోవాలో ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇలా ఫిట్ చేసుకోవాలండి. ఫిట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి బాటిల్లోకి వాటర్ ఈజీగా వచ్చేస్తుందండి. చూడండి, ఈ విధంగా కనిపిస్తుంది కదా మీకు. ఇదే విధంగా వాటర్ని బాటిల్లోకి ఫిల్ చేసుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చండి. ఈ ప్రోడక్ట్ మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మా లలిత ఎంబ్రాయిడరీ డిజైన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
1 ఇయర్ వారంటీ కూడా ఉందండి.